Suryaputra by Karna. Karna.
కల్కి సినిమాలో కర్ణుడి క్యారెక్టర్లో ప్రభాస్ అన్న వచ్చేసరికి గూస్ బాంబ్స్ వచ్చినాయి కదా. అసలు ఈ కర్ణుడు మంచివాడా చెడ్డవాడా? అసలు కర్ణుడు ఎవరు, ఎలా పుట్టాడు, కర్ణుడికి కలియుగానికి సంబంధం ఏంటి? మనం ద్వాపర యుగానికి పోతే అర్జునుడు గొప్పనా కర్ణుడు గొప్పనా? అసలు అశ్వత్థామకి కర్ణుడికి ఎప్పుడు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది? కర్ణుడు కురుక్షేత్రంలో అధర్మం వైపు ఉండి ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చింది? కర్ణుడు ఎలా పుడతాడంటే కుంతీదేవి సేవలకు మెచ్చి దుర్వాస మహర్షి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏంటంటే, నువ్వు ఏ దేవుని అయితే పిలిచి వాళ్ళ అంశతో ఒక కుమారుడు కావాలని కోరుకుంటావో ఆ దేవుడు ప్రత్యక్షమయ్యి ఖచ్చితంగా నీ కుమారుని ప్రసాదిస్తాడని ఒక వరం ఇస్తాడు. అప్పటికే కుంతీదేవికి మ్యారేజ్ అయి ఉండదు. అయితే ఈ వరం పనిచేస్తుందా పనిచేయదా అని టెస్ట్ చేద్దాం అనుకుంటది. అయితే తనకిష్టమైన సూర్యదేవుని పిలిచి వరం కోరుతుంది. అయితే సూర్యదేవుడు నిజంగానే ప్రత్యక్షమై తన అంశతో ఒక పుత్రుని తన చేతిలో పెడతాడు. అయితే దాంతో కుంతీదేవి షాక్ అవుతుంది. సహజ కవచ కుండలాలతో జన్మించిన బాలును చూసి ఆనందపడాలా మరియు బాధపడాలా అర్థం కాక, తండ్రికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని బాధలో ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది అప్పటికి. అయితే బాధతో కుంతీదేవి చేసేదేం లేక ఒక బంగారు పెట్టె తీసుకొచ్చి అందులో ఆ బాలుని ఇట్లా పండబెట్టి నదిలో, పక్కనే ఉన్న నదిలో వదిలేస్తుంది. అట్లనే అది వెళ్తూ వెళ్తూ ఒక సూతుడైన అధిరథునికి దొరుకుతుంది ఆ పెట్టె. ఆ పెట్టెలో ఉన్న బాలుని తీసుకొని పెంచుకుంటాడు అధిరథుడు. అధిరథుని భార్య పేరు రాధమ్మ కాబట్టి కర్ణుడి ముద్దు పేరు కూడా రాధేయ అని కూడా పిలుచుకుంటారు. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మన హీరో కథ. కర్ణుడు గొప్పనా అర్జునుడు గొప్పనా అంటే ఇద్దరికి సేమ్ పవర్స్ ఉంటాయి. బట్ కాకపోతే కురుక్షేత్రం టైం వరకు చూసుకుంటే మనం అప్పుడు ఆ టైంలో చూసుకుంటే కర్ణుడే గ్రేట్ వారియర్ అనిపిస్తుంది. కర్ణుడికి 3 శాపాలు ఉంటాయి. ఇంకా కర్ణుడి కవచకుండలాలను కూడా ఇంద్రదేవుడు మారువేషంలో వచ్చి తీసుకుంటాడు. అయినా తన దగ్గరున్న అస్త్రాన్ని కూడా అర్జున్ మీద వేయనీయకుండా ముందే ఘటోత్కచుని మీద వేసేలా ప్లాన్ చేస్తారు కృష్ణుడిగిన. అయినా కూడా అర్జునునికి సరిసమానంగా యుద్ధం చేస్తాడు కర్ణుడు. మిత్రుడైన దుర్యోధనునికి ఇచ్చిన మాట కోసమే అధర్మం వైపు ఉండి యుద్ధం చేయవలసి వచ్చింది. కానీ ధర్మం వైపు ఉండిగిన కర్ణుడు యుద్ధం చేసి ఉంటే తన దాన గుణానికి, తన మేధస్సుకి కురురాజ్యానికి రాజయ్యేవాడు. ఇది విను అమ్మ. ఒకరోజు కర్ణుడు గురు ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్తాడు, నాకు విద్య నేర్పించండి అని. అయితే నీది తక్కువ కులం, నీకు నేను ధనుర్విద్య నేర్పించాను అని అంటాడు గురు ద్రోణాచార్యులు. కర్ణుడు కోపంతో ఈ విశ్వంలోని నీ ప్రియ శిష్యు అయిన అర్జునుని కంటే గొప్ప ధనుర్ధారి అయి నిరూపిస్తా అని ఛాలెంజ్ చేస్తాడు. ఈ మాటలు విన్న అశ్వత్థామ అర్జునుడి మీద కోపంతో కర్ణుడితో స్నేహం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు ఒకరోజు కృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి నీవు దానం చేసి సంపాదించుకున్న పుణ్యాన్ని నాకు దానం చెయ్యి అని అడుగుతాడు కృష్ణుడు. అయితే ఏం ఆలోచించకుండా కర్ణుడు దానం ఇచ్చేస్తాడు. దీనివల్ల కురుక్షేత్రంలో కర్ణుడు చనిపోయినప్పుడు స్వర్గానికి కాకుండా నరకానికి వెళ్తాడు. మోక్షమంతా దానం చేయడం వల్ల ఇలా అయింది. ఇది తెలిసిన శ్రీకృష్ణుడు కలియుగ అంతంలో నీవు జన్మించి మోక్షాన్ని సంపాదించి స్వర్గానికి వెళ్తావని ఆశీర్వదిస్తాడు. సో కృష్ణుడు అలా ఆశీర్వదించడం వల్ల కల్కి మూవీలో అంటే కలియుగ అంతంలో కర్ణుడు జన్మించి మోక్షం కోసం ధర్మం వైపు ఉండి పోరాడతాడు కాబట్టి సో అందువల్ల కలియుగ అంతంలో కల్కి మూవీలో అంటే కలియుగ అంతంలో కర్ణుడు జన్మించి మోక్షం కోసం ధర్మం వైపు ఉండి పోరాడతాడు. సో అందువల్ల కలియుగంలో కర్ణుడు పుడతాడు మళ్ళీ. కర్ణుడు గురించి చెప్పాలంటే ఇంకా చాలానే ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో మీకు ఏదైనా కొత్త విషయం తెలిసినట్లయితే like and share and subscribe.